శరిపయ్య శరమాలు లాలబెట్టలందగోళం లోపల అమ్మవారు ఎల్లమ్మని దాచిపెట్టినారు. అమ్మవారు ఎల్లమ్మ పంచాదేవాతారా, అమ్మవారు రేణుకా గా పంచదేవత, అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పంచదేవాతారా గా పరమ కళ్యాణి. అమ్మవారు ఎల్లమ్మని అలనాడు లందగోళంలో దాపెట్టినారే. అలనాడు లందగోళం మాయమైపోయింది. అలనాడు కార్నెల్ల పుట్ట పెరిగినది. రాముడే రాముడు రఘువీర నందనుడు నల్ల నల్లివాడు నామాలు గల్లవాడు రామయ్య. పుట్టుకట్టం గల్లవాడు పూర్వాన యోగి రాముడే. మరి రాముడేమో బయలవాని ఏసం కట్టిండు, సిరియాల గౌరమ్మ జోగురాలు ఏసం కట్టింది. మరి జోగు ఆటలు ఆడుకుంటా జోగు పాటలు పాడుకుంటా మరి డుబ్బులోను పంబల్లోను ఎరుపులోను ఏసం కట్టినారు. ఎన్ని వాడలు తిరిగినా మీ అమ్మ వచ్చింది కానీ ఇరుపు పోటు పెట్టింది వెళ్ళిపోయింది అంటున్నారు. కాపోళ్ళ వాడలు, కర్ణపోళ్ళ వాడలు, కుమ్మరోళ్ళ వాడలు, గములోళ్ళ వాడలు, అన్ని వాడలలోకి వచ్చింది ఎల్లమ్మ వెళ్ళిపోయినదే. ఎలియాడ కలియాడ పట్నమమ్మో అలలల రామయ్యా. ఎల్లమ్మాల నాడు లంద గోలమలు ఎప్పుడు దాగిందో కార్నెల్ల పుట్ట పెరిగినది. ఆ కార్నెల్ల పుట్ట ఎప్పుడు పెరిగినాదో రాముడు వచ్చేవరకల్లా అలనాడు మాతలింగమ్మ మంగళవారం నాడు కట్టుకున్న చీర కట్టుకున్నది. ఎల్లమ్మ కట్టుకున్న చీర కట్టుకున్నప్పుడు అమ్మా మాతలింగమ్మ, అత్తమ్మ మాతలింగమ్మ నా అమ్మ ఏడ ఉన్నదమ్మా? అల్లుడా రామయ్య నీ అమ్మ అలనాడైనా అలనాడు లంద గోళంలో వెళ్ళిపోయినప్పుడు పైస మాసం అంత ఖర్చు కాలేదు. మీ అమ్మని ఎల్లమ్మని బయటికి తీయాలంటే ఏడూర్ల జోగులు అడగాలే.
ఏడూర్ల జోగులు అడగాల, సోల చింతలు సోల యాపల కాడ శిల్పయ్య చర్మాలు లాలబెట్టి లందగోళం మాయమైపోయింది, కార్నెల్ల పుట్ట పెరిగింది. మరి రాముడు ఏడూర్ల జోగులు అడిగిండు, 1,00,000 కొబ్బరికాయలు కోటి నిమ్మకాయలతోని. ఎల్లమ్మ పుట్టకాడి ఏనవచ్చును అమ్మా ఎల్లమ్మ, గింతమంది దేవాన దేవతలల్లా నాకు దేవాన దేవతలలో దశ పేరు వచ్చే, రాజాక రాజులలో నాకు రెండ పేరు వచ్చే ఎల్లమ్మ. నా తండ్రి పేరు చెప్పుమంటే అలనాడు చెప్పలేక ఇలనాడు లందగోళంలో దాగినవు. నక్కలోకము నాగలోకం పాతాళ లోకం వెళ్ళిపోయినా నేను తీసుకొస్తానంటుండు రామయ్య. ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ ఎసగంత తీరెల్లమ్మ, ఎల్లవ ఎల్లవ ఎల్లమ్మ బయలెల్లి చూడవే మాయమ్మ. నీ కొడుకు రాముడు ఎల్లమ్మ, నీ కొడుకు రాముడు, నీ కొడుకు రాముడు ఎల్లమ్మ బయలవాడ ఎల్లమ్మ, నీ బిడ్డ సిరియాలు ఎల్లమ్మ జోగురాలు ఆ ఎల్లమ్మ. అలనాడు ఎల్లమ్మ తల్లి పేరు మీద అఘోరమైన సప్పుడు చేసుకుంటా భారతించుకుంటా ఎల్లమ్మ పేరు మీద పాట పాడుతుండు రామయ్యో. ఎల్లమ్మ కొడుకులు నలుగురు కుమారులు నాలుగు వేషాలు కట్టిర్రు. దుబ్బులోళ్ళు, ఎరుపులోళ్ళు, పంబల్లోళ్ళు, అలనాడు పైల వాళ్ళు. ఎల్లమ్మ పేరు మీద ఆరంభాల సప్పుడుతోని ఎల్లమ్మ పేరు మీద పాట పాడుతుంటే కళ్యాణమో దేవ కళ్యాణమో మావురాలు ఎల్లమ్మ కళ్యాణమా, ఆరుగోటయ్యల కళ్యాణమో ఆచరవంతుల కళ్యాణమా, మూడుగోటమ్ముల కళ్యాణమో ముద్రగనాథుల కళ్యాణమా, దేవన దేవతల కళ్యాణమో దేవగణాదుల కళ్యాణమా, రమ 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 కళ్యాణమో సీతమరామయ్య కళ్యాణమా, సీతమరామయ్య కళ్యాణమో శివుడి పార్వదేవి కళ్యాణమా. ఓం తదేవ లగ్గం తారాబలం సుతనం తదేవ సూర్యాబలం పార్వతి ఎల్లమ్మ తల్లి రా.